విజయవాడ, వైజాగ్ మెట్రో రైల్ ప్రాజెక్ట్స్కు ఏపీ ప్రభుత్వం రేపు టెండర్లు పిలవనుంది. మొత్తం 21,616 కోట్ల రూపాయలతో వైజాగ్, విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టులకు టెండర్లు ఆహ్వానించనుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50-50 భాగస్వామ్యంతో విజయవాడ, వైజాగ్ మెట్రో రైల్ ప్రాజెక్ట్స్ నిర్మాణాలు జరగనున్నాయి. వైజాగ్ మెట్రోకు VIMMRDA నుంచి రాష్ట్ర వాటాగా 4,101 కోట్ల నిధులు, విజయవాడ మెట్రోకు CRDA నుంచి రాష్ట్ర వాటాగా 3,497 కోట్ల రూపాయల నిధులు కేటాయించనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జంతన. శ్రీనివాస్, మెట్రో టెండర్లకు సంబంధించి ఇంకా ఏం చెప్పింది ప్రభుత్వం?
సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న విజయవాడ అలాగే విశాఖ మెట్రో రైలుకు సంబంధించి కూడా త్వరలో కళ సాకారం కాబోతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే విజయవాడ వైజాగ్ సంబంధించి కూడా మెట్రో రైలు నిర్మించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఎంతో కాలంగా ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఈ మెట్రో రైలుకు సంబంధించి కూడా తాజాగా కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందన వచ్చింది. ఈ రెండు నగరాలు కూడా మెట్రో రైలుకు సంబంధించి కూడా డిపిఆర్ కూడా కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే విజయవాడ అలాగే వైజాగ్ మెట్రో రైలుకు సంబంధించి కూడా టెండర్లు పిలవాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు 21,616 కోట్లతో వైజాగ్ మెట్రో రైలు అలాగే విజయవాడ మెట్రో రైలుకు సంబంధించి కూడా అక్కడ ప్రాజెక్టు టెండర్లు ఖరారు చేసేందుకు కూడా ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించి దాదాపు 21,616 కోట్లతో ఈ రెండు మెట్రో రైలు ప్రాజెక్టుకు సంబంధించి టెండర్లు రేపు పిలవనున్నారు. టెండర్లు మొత్తం ఫైనల్ చేయనున్నారు. అయితే 10,118 కోట్లతో విజయవాడ మెట్రో రైలు టెండర్లు అలాగే 11,498 కోట్లతో వైజాగ్ మెట్రో రైలు కూడా టెండర్లు పిలవబోతున్నారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి కూడా రెండు చిరకంటే కేంద్ర ప్రభుత్వం 50%, రాష్ట్ర ప్రభుత్వం 50% భాగస్వామ్యంతో కూడా విజయవాడ వైజాగ్ మెట్రో రైలుకు సంబంధించి కూడా ప్రాజెక్టు నిర్మాణకు చేపట్టే విధంగా నిర్ణయించారు. అలాగే వైజాగ్ మెట్రో రైలుకు VIMMRDA నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 4,101 కోట్ల నిధులు మళ్లిస్తారు. అలాగే విజయవాడ మెట్రో రైలుకు సంబంధించి కూడా సిఐడి నుంచి దాదాపు 3,497 కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటాగా కూడా నిధులు మెట్రో రైలుకు కేటాయిస్తుంది. అయితే విజయవాడ మెట్రో రైలుకు సంబంధించి మొదటి డిపిఆర్ దాదాపు 72.05 కిలోమీటర్లకు సంబంధించి కూడా ఇప్పటికే డిపిఆర్ విజయవాడ మెట్రోకు సంబంధించి ఆమోదం తెలిపింది. అలాగే విజయవాడ మెట్రోకు సంబంధించి ఫస్ట్ కారిడార్ నిర్మాణంలో భాగంగా నెహ్రూ బస్టాండ్ అంటే విజయవాడ బస్టాండ్ నుంచి పెనుమూరు దాకా ఫస్ట్ కారిడార్ లో నిర్మిస్తారు. అలాగే ఫస్ట్ ఫేజ్ లో నిర్మిస్తారు. అలాగే సెకండ్ కారిడార్ లో బస్టాండ్ నుంచి నిడమానూరు వరకు కూడా దాదాపు 26.03 కిలోమీటర్ల దూరంలో కూడా మెట్రో రైలు నిర్మాణం కొనసాగిస్తారు. దీనికి సంబంధించి దాదాపు ఈ రెండు కారిడార్ సంబంధించి దాదాపు 6,523 కోట్ల రూపాయలు నిధులు వ్యయమవుతాయని చెప్పేసి కూడా అంచనా వేశారు ఇప్పటికే. అయితే మరో వైజాగ్ సంబంధించి చూసుకున్నట్టు ఫస్ట్ ఫేజ్ లో వైజాగ్ లో దాదాపు 46.23 కిలోమీటర్ల దూరంలో కూడా ఈ మెట్రో రైలు నిర్మించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అక్కడ నిర్ణయం తీసుకుంది. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి అలాగే అక్కడ నుంచి అక్కడ 34 కిలోమీటర్ల దూరంలో కూడా ఈ రైలు నిర్మాణం చేస్తారు మెట్రో రైలుని. అలాగే గురుద్వారం నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ కూడా మరో 5 కిలోమీటర్ల దూరంలో కూడా ఈ మెట్రో రైలు కొనసాగుతుంది. అలాగే తాళచెట్టు పాలెం నుంచి చిన్న వాల్తేరు వరకు కూడా 6.7 కిలోమీటర్ల దూరంలో కూడా మెట్రో రైలు కొనసాగుతుంది. అలాగే మొత్తం చూసుకున్నప్పుడు దాదాపు వైజాగ్ సంబంధించి కూడా 11,498 కోట్ల రూపాయలు కూడా అంచనా వేశారు. మొత్తం ల్యాండ్ అక్విజిషన్ దాదాపు 99 ఎకరాల పైగా ల్యాండ్ ఇందుకు అవసరం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా దాదాపు 882 కోట్ల రూపాయలు కూడా దీనికి మెట్రో రైలు విశాఖలో సంబంధించి కూడా ల్యాండ్ అవసరం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా 20 కిలోమీటర్లు కూడా డబుల్ డెక్కర్ మెట్రో రైలు నిర్మించాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. మొత్తం చూసుకున్నప్పుడు త్వరలో మరో రేపు కానీ మరో కొన్ని రోజుల మటుకు ఈ మెట్రో రైలుకు విశాఖ, విజయవాడకు సంబంధించి కూడా మెట్రో రైలుకు టెండర్లు పిలవబోతుంది ప్రభుత్వము. Satish.
Right, thank you Srinivas.